శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ మంగళవారం ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరైతే చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలను చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు మీరు రేపటి రోజున మీ కుటుంబ సమస్యలు, వివాదాలు ఏమైనా ఉంటే గనుక వాటిని పరిష్కరించుకోవడానికి మీకు చక్కటి మార్గం అనేది లభించబోతూ ఉంది. కాకపోతే మీరైతే రేపటి రోజున ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు రేపటి రోజున చెప్పుడు మాటలను అస్సలు వినకూడదు. ఏ పని మీరు చేసినా కానీ చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక మీరు చెప్పుడు మాటలను వింటే గనుక మీరైతే ఖచ్చితంగా నష్టపోవడం ఖాయం. ఎవరు ఏం చెప్పినా కూడా మీరైతే దానిని అస్సలు నమ్మకూడదు. మీకు ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు అయితే ఉంటున్నాయి, జాగ్రత్త పడాలి. మీకు మానసిక ఒత్తిడి అనేది రేపటి రోజున కలగబోతూ ఉంది. ముఖ్యంగా రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో శారీరక శ్రమ అనేది అధికంగా ఉండబోతోంది. రేపటి రోజున మీరైతే అనవసరమైనటువంటి వస్తువులను అస్సలు కొనుగోలు చేయకూడదు. ఎందుకంటే దీని నుండే మీకైతే నష్టం వాటిల్లే పరిస్థితులు ఏర్పడతాయి. మీ ఇంట్లో ఉండేటటువంటి వస్తువులు పాడవడం జరగచ్చు. రేపటి రోజున మీ మిత్రులు కూడా మీకైతే శత్రువులుగా తయారవ్వబోతూ ఉన్నారు. రేపు మీకైతే ఈర్ష్య ద్వేషాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున వివాదాలు, అదేవిధంగా కోపతాపాలకు మీరైతే దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చాలా వరకు చేయాల్సి ఉంటుంది. లేదంటే మీకు శత్రువులు పెరిగిపోతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆర్థిక పరిస్థితి అనేది పర్వాలేదు అనేలాగానే కనిపిస్తూ ఉంది. ఇక మీకు రేపటి రోజున మిత్రులతో వివాదాలు ఏమైనా ఏర్పడితే గనుక సాయంత్రం అవైతే సర్దుమణుగయ్యే పరిష్కారం దొరుకుతుంది. కాకపోతే మీకు టైం పడుతుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు బంధువులతో కొన్ని చికాకులు కనిపిస్తూ ఉన్నాయి. మీ ఇంటికి సంబంధించినటువంటి శుభకార్యాలను అయితే చెయ్యాలి అనే ఆలోచన చేస్తారు. ఇక వాహన ప్రమాదం ఉండబోతూ ఉంది. వాహనాలు నడిపేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు రేపు నిలకడలేనటువంటి ఆర్థిక పరిస్థితి అయితే ఉంటుంది. రేపటి రోజున మీరైతే ఆర్థిక పరంగా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఎవరితో కూడా దురుసుగా మాట్లాడకూడదు. లేదంటే సమస్యల్లో మీరైతే ఇరుక్కుంటారు. మీరైతే ఎవరిని పడితే వారిని నమ్మకూడదు. రేపటి రోజున మీకు క్రయ విక్రయాలతో జాగ్రత్తగా ఉండాలి. మీకు రేపటి రోజున డాక్యుమెంట్ వ్యవహారాలలో జాగ్రత్తలు పాటించాలి.
ఇక రిజిస్ట్రేషన్ పరమైనటువంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే గనుక వాటిలో తప్పకుండా మీరు ముందు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీకు ప్రతి అంశంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే మీరైతే ధన నష్టానికి గురి అవుతారు. ఇక రుణాలు తీర్చేటటువంటి ప్రయత్నం అయితే మొదలుపెట్టండి, కానీ కొత్తగా మీరైతే అప్పులు ఏమాత్రం చెయ్యకూడదు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలి. చదువుల పట్ల విద్యార్థులకు శ్రద్ధ తగ్గే పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకు స్వల్ప ఒడిదుడుకులు ఏర్పడబోతూ ఉన్నాయి. స్త్రీలకు ఇంట్లో సౌఖ్యం ఏర్పడుతుంది. అదేవిధంగా మీకు ప్రత్యేక హోదా కలగబోతూ ఉంది. కాకపోతే చిన్న చిన్న గొడవలు అయితే మీకు మీ కుటుంబ సభ్యులతో ఏర్పడతాయి. మీరైతే ఈ విషయంలో జాగ్రత్త పడితే సరిపోతుంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.